అందరికీ నమస్తే అండి. మేము వచ్చేసి నెలకు ఐదు వందలు కట్టడం వల్ల దీపావళి పండగకి ఒక పది పదిహేను రోజుల ముందుగా అయితే ఈ విధంగా సరుకులు ఇచ్చారండి. మొదటిసారి, రెండోసారి చీటీలు కట్టిన వాళ్ళకైతే మంచి క్వాలిటీ సరుకులు అయితే ఇచ్చారండి. ఇప్పుడు వచ్చేసి మూడోసారి కట్టాము. సరుకులు వచ్చేసి ఎన్ని ఇస్తారు, అవన్నీ క్వాలిటీగా ఉంటాయా, మనకి ఈ చీటీ కట్టడం వల్ల లాభమా నష్టం అనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. అప్పుడే మనం ఇలాంటి చీటీలు కట్టడం వల్ల మనకి లాభమా నష్టం అనేది తెలుస్తుంది. మనం చీటీ స్టార్ట్ చేసినప్పుడే ఇలాంటి కార్డు ఇస్తారండి. అందులో వచ్చేసి నెలకు ఐదు వందలు కట్టినట్టుగా అక్కడ ఎంటర్ చేసుకుంటారనమాట. ఈ కార్డులో ఇచ్చిన స్టవ్, కుక్కరు, అండా, బాక్సులు, బిందిగి, డిన్నర్ సెట్, ఫ్యాను, మిక్సీ, చిన్న స్టవ్ ఇవన్నీ కానీ సరుకులు అన్నింటితో పాటు వీటిలో ఏదైనా ఒకటి మనకైతే ఇస్తారనమాట. మనం వచ్చేసి ఒక త్రీ ఫోర్ మంత్స్ అమౌంట్ కట్టిన తర్వాత ఇందులో మనకి ఏది కావాలో అది చెప్పినామంటే వాళ్ళు అక్కడ నోట్ చేసుకుంటారండి. మనకి ఒక నెల ముందుగా అయితే ఇందులో ఉన్న ఐటమ్ మనం ఏది చెప్పినామో అదైతే మనకి తెచ్చిస్తారనమాట. ఈ చీటీ వచ్చేసి నేను మా అక్క వాళ్ళ ఊర్లో వేసానండి. ఇక్కడ ఉన్న ఈ ఐటమ్స్ అన్నీ కానీ ప్యాక్ చేసేసారు చూడండి. ఇవన్నీ కానీ ఎంతమంది కట్టారంటే ఒక యాభై మంది అలా కట్టారండి. యాభై మందికి గాను ముందుగానే ఈ విధంగా సరుకులన్నీ ప్యాక్ చేసి మనకి కార్డులో ఏమేమి ఇస్తామని చెప్పారో అవన్నీ కానీ ఈ విధంగా ప్యాక్ చేసేసి పెట్టేస్తారనమాట. ఇంకా సరుకులన్నీ వచ్చిన తర్వాత మనకి ఫోన్ చేసి చెప్తారండి, ఇలా సరుకులు వచ్చి తీసుకెళ్ళండి అని. అప్పుడు మనం అక్కడికి వెళ్ళామంటే మనం అక్కడ ఓపెన్ చేసి కానీ చూసుకోవచ్చు సరుకులన్నీ కానీ ఉన్నాయా లేదా అనేసి. ఆ సరుకులతో పాటు ఈ టపాసుల బాక్సు, అలాగే ఆయిల్ వచ్చేసి టెన్ లీటర్స్ కదండి, అది సపరేట్గా ఇస్తారనమాట. ఇక్కడ కట్టిన వాళ్ళందరూ కానీ ఒక్కొక్క బాక్సు, టపాసుల బాక్స్ ఒకటి, ఆయిల్ బాక్స్ ఒకటి, అమౌంట్ ఒకటి తీసుకెళ్తారనమాట. అవన్నీ కానీ మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు అనమాట. అక్కడ ఇంకా మాకు ఇచ్చిన మూట అయితే తీసుకొచ్చామండి. అది వచ్చేసి నేను ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఓపెన్ చేశాను అనమాట. అన్నీ ఎలా ఉన్నాయి, అన్నీ బాగున్నాయా లేదా అనేసి. చీటీ వచ్చేసి మనం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కట్టి ఆపేసామంటే ఆ డబ్బులు అయితే మనకి రిటర్న్ ఇవ్వరండి. మనం కంటిన్యూగా కట్టామంటేనే మనకి ఇవన్నీ ఇస్తారనమాట. మధ్యలో ఆపామంటే ఇవ్వరు. అలా ఆపేసామంటే అది కానీ వాళ్ళకే లాభమేనండి, మనకు నష్టం అనమాట. ముందు మనం కట్టేటప్పుడే డిసైడ్ అవ్వాలన్నమాట. మనం పక్కాగా సంవత్సరం వరకు కట్టగలుగుతామంటేనే ఇలాంటి చీటీలు అనేది కట్టుకోవాలి, లేదంటే కట్టకూడదు. మేము వచ్చేసి ఫస్ట్ సారి కట్టినప్పుడు సరుకులతో పాటు రాగి బిందెగా అయితే ఇచ్చారండి. అప్పుడైతే నమ్మకం వచ్చిందనమాట ఇలాంటి చీటీలు కట్టొచ్చని. తర్వాత వచ్చేసి రెండోసారి చీటీ వేశారండి. అప్పుడు మొత్తం అమౌంట్ అంతా కట్టాము. పండగ ఇంకా వారం ఉందనంగా అసలు సరుకులు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు, అసలు వాళ్ళ అడ్రస్సే లేకుండా అయిపోయిందనమాట. ఇంకా మా అక్క వాళ్ళ ఊర్లో వీళ్ళైతే కంటిన్యూగా కడుతున్నారని చెప్పేసి ఇంకా మా అక్క కట్టుకోండి బాగున్నాయి సరుకులన్నీ మంచి క్వాలిటీగానే ఇస్తున్నారని చెప్పింది కాబట్టి అక్కడైతే కట్టాము. మేము వచ్చేసి ఈ చీటీ కట్టినప్పుడే మాతో పాటు వేరే వాళ్ళు కానీ వేరే ఊర్లో ఈ చీటీతో పాటు కట్టారంటండి. వాళ్ళకైతే మొత్తం అమౌంట్ అంతా కట్టుకున్న కట్టించుకున్న తర్వాత అమౌంట్ ఇవ్వలేదు, సరుకులు ఇవ్వలేదు, మొత్తం డబ్బులంతా తీసుకుని వెళ్ళిపోయారని చెప్పారు. ఇలాంటి చీటీలు చాలా మోసం అయితే జరుగుతుందండి. నాకైతే ఇష్టమే ఉండదు ఇలా చీటీలు కట్టడము. ఇన్ని సరుకులు తీసుకొని కూడా మనం స్టాక్ పెట్టుకొని ఏం చేసుకుంటాం చెప్పండి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకున్నామంటే బాగుంటాయి సరుకులు. కానీ ఒకేసారి వాళ్ళు ఇచ్చే సరుకులు అన్నీ కానీ మనం ఒక ఫోర్ మెంబర్స్ ఉంటాము, అన్నీ కానీ వాడుకోలేమన్నమాట, కొంచెం వేస్ట్ అయిపోతాయి. అందుకోసం అనేసి మనం ఇలాంటి చీటీలు కట్టేదానికన్నా మనకి ఎప్పటికప్పుడు కావాల్సిన సరుకులు తెచ్చుకుంటే బాగుంటుంది. ఇలా చీటీలు కట్టడం వల్ల మనకేం ఉపయోగం లేదండి, నష్టమే, వాళ్ళకే బాగా లాభం అనమాట.
ఇలాంటి చీటీలు వచ్చేసి ఫస్ట్ స్టార్ట్ చేసింటారు చూడండి, వాళ్ళ దగ్గర అయితే కట్టచ్చండి. ఫస్ట్ సార్ మాత్రమే మనం చీటీ అక్కడ వేసుకోవాలి. ఫస్ట్ సారి వేసుకున్నామంటే మంచి క్వాలిటీగా ఉన్న సరుకులు మంచి నమ్మకంగా ఇస్తారనమాట. ఇంకా రెండోసారి అయితే ఇంకా ఫస్ట్ మనం బాగా నమ్మింటాం కాబట్టి రెండోసారి వేస్తాం కదండి, అప్పుడే మోసం చేసేదనమాట. ఎక్కువ మంది అప్పుడైతే కడతారు, ఫస్ట్ సారి అయితే నమ్మరండి, వీళ్ళు ఎలా ఇస్తారో ఏమో అని చెప్పేసి గుమ్మున ఉండిపోతారు. కొంతమంది మాత్రమే కడతారు. రెండోసారి కడతాం కదండి, ఫస్ట్ సారి మనం కట్టింటాం కదండి, మనమే చెప్తామన్నమాట పక్క వాళ్ళకందరికీ కానీ మంచిగా ఇచ్చినారు, బాగున్నాయి, మీరు కట్టుకోండి అని. ఈసారి పది మంది కట్టింటామనుకో, నెక్స్ట్ సారికి వచ్చేసి ఒక యాభై మంది అలా అవుతాం కదండి, అప్పుడు మోసం చేస్తారనమాట. చాలా మంది అయినప్పుడే మోసం చేస్తారు. అందుకోసం అనేసి ఫస్ట్ వేసినప్పుడు మాత్రమే ఇలాంటి చీటీలు వేసుకోవాలి. రెండోసారికి అయితే మనం ఏ మాత్రం ఇలాంటి చీటీలు అయితే వేయడానికి వెళ్ళకూడదండి. రెండోసారి మోసం జరిగేదనమాట. ఈ సరుకులన్నీ కానీ అక్కడే ఓపెన్ చేసి చూసుకున్నామండి, అన్నీ బాగానే ఉన్నాయి. పసుపు ప్యాకెట్ మాత్రమే ఓపెన్ అయిపోయింది, అది మాత్రమే ఇంకా మొత్తం అంతా చిందిపోయిందనమాట. అది పక్కకు పెట్టేసి మిగతా సరుకులు అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా మొత్తం అన్ని సరుకులన్నీ ప్యాక్ చేసుకునేసామండి ఇంటికి తీసుకురావడానికి. ఇంటికి తీసుకురాగానే మా పాప అయితే టపాసుల బాక్స్ అయితే ఓపెన్ చేసిందండి. టపాసులు అయితే ఎన్ని ఇచ్చారో చూద్దామనేసి, వాళ్ళకి ఇంకా పిల్లలకైతే అదే కదా కావాల్సింది పండుగ రోజు. ఇంకా మొత్తం అన్ని ఓపెన్ చేసి అన్ని ఎన్ని ఎన్ని ఇచ్చారనేసి చూసుకుంటున్నారనమాట. తర్వాత వచ్చేసి సరుకులు ఓపెన్ చేసిందండి. సరుకులు మొత్తం అంతా కింద పెట్టేసిన తర్వాత నేను ఏమేమి ఇచ్చారు, ఎన్నెన్ని కిలోలు ఇచ్చారు అనేది చెప్తానండి. అవి బాగున్నాయా లేదా అనేది కానీ చెప్తాను. ఇలాంటి చీటీల వల్ల మనకి నష్టమా లాభమా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. అగరబత్తీలు, వక్కలు, గసాలు, మంచినూగులు, పసుపు ప్యాకెట్, నోముదారాలు, కుంకుమ, దీపాంతి నూనె, పసుపు కొమ్ములు ఇవన్నీ కానీ ఒకే ప్యాకెట్లో ఇచ్చేసారు. వీటిలో వచ్చేసి మనకు పసుపు అనేది ఓపెన్ అయిపోయి మొత్తం అంతా చిందిపోయింది అనమాట. ఇంకా మిగతా అన్ని కానీ బాగానే ఉన్నాయి. బఠానీలు వచ్చేసి ఒక కిలో, పెసరపప్పు ఒక కిలో, ఉద్దులు ఒక కిలో, ఎర్రబొడి శనగలు ఒక కిలో, కందిబ్యాళ్ళు రెండు కిలోలు, శనగబ్యాళ్ళు రెండు కిలోలు, బైరుడ్లు బియ్యం వచ్చేసి మూడు కిలోలు, చక్కెర ఐదు కిలోలు, సోనా మసూర బియ్యం వచ్చేసి ఐదు కిలోలు, రవ్వ వచ్చేసి అర్ధ కేజీ ప్యాకెట్లు వచ్చేసి నాలుగు ఇచ్చారండి, రెండు కిలోలు. మైదా కానీ అర్ధ కిలో ప్యాకెట్లు నాలుగు ప్యాకెట్లు ఇచ్చారు, రెండు కిలోలు. గోధుమ పిండి వచ్చేసి కేజీ ప్యాకెట్లు రెండు, సేమియా ప్యాకెట్లు కానీ ఒక కిలోవి రెండు ప్యాకెట్లు ఇచ్చారు. శనగపిండి కానీ అర్ధ కేజీవి నాలుగు ప్యాకెట్లు రెండు కిలోలు ఇచ్చారు. ఇంకా ఆయిల్ వచ్చేసి పది లీటర్లు అనమాట. మొత్తం బాక్స్ కేసి ఇచ్చేసారనమాట పది లీటర్లు. ఇంకా ఇది వచ్చేసి టపాసుల బాక్సు. బెల్లం వచ్చేసి ఐదు కిలోలండి. ఈ బెల్లం ఎందుకో కొంచెం తడిగా ఉందని చెప్పేసి నేను ప్లేట్లోకి తీసి పెట్టాను ఆరబెడదామనేసి. ఈ బెల్లాన్ని కానీ నేను పండగకైతే కొద్దిగా మాత్రమే వాడుకున్నానని మిగతా అంతా తడిగా ఉందని చెప్పి ఆరబెడదామనేసి పక్కన పెట్టేశాను. ఆ సరుకులన్నింటితో పాటు ఈ స్టవ్ ఇచ్చారనమాట. ఈ సరుకులు మొత్తానికి గాను నేను వచ్చేసి నెలకు ఐదు వందల లెక్కన మొత్తం అమౌంట్ అంతా కానీ ఆరు వేలు అయింది. ఈ సరుకులు వేసుకొచ్చేటప్పుడు మళ్ళా మన దగ్గర వంద రూపాయలు ఎక్స్ట్రాగా తీసుకుంటారండి. ఎందుకంటే ఈ సరుకులు మొత్తానికి బాడికి కానీ మన దగ్గరే తీసుకుంటారనమాట. ఎంతమంది వేసింటామో చీటీలు అంతమంది వంద వంద రూపాయలు ఇవ్వాలన్నమాట లగేజీకి. ఇప్పుడు మనం వచ్చేసి బైరొడ్ల బియ్యంతో అన్నం చేద్దామండి. ఇంతకు ముందు చీటీ వేసినప్పుడు బైరొడ్ల బియ్యం అని చెప్పేసి కలర్ వేయించేశారనమాట. ఇప్పుడు అవి కలరా లేదా బైరొడ్ల బియ్యం అనేసి ఒక రెండు గ్లాసులు అన్నం చేద్దామనేసి రెండు గ్లాసులు అన్ని కడిగి పెట్టాను అనమాట. కడిగినప్పుడు చూడండి బాగానే ఉన్నాయి. ఇవి బైరొడ్ల బియ్యం అనమాట. కలర్ అయితే పోలేదు, నీట్గా బైరొడ్ల బియ్యం లాగానే ఉన్నాయి చూడడానికి. ఇంతకు ముందు చీటీ వాళ్ళు అయితే అలా మోసం చేశారండి. బైరొడ్ల బియ్యం అని చెప్పేసి కలర్ వేయించేశారు. కడిగేసరికి కలర్ అంతా వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ మనం వెళ్ళి అడగలేమండి, ఎందుకంటే మన దగ్గర చీటీ కట్టించుకునే వాళ్ళు వేరే ఉంటారు. వీళ్ళందరూ మన దగ్గర కట్టించుకొని వాళ్ళ దగ్గరకు అయితే ఇస్తారనమాట. మనం కట్టేది మన ఊర్లో ఎవరైనా ఒక్కరు ఉంటారు, వాళ్ళ దగ్గర అయితే కడతాము. వాళ్ళ అమౌంట్ అంతా తీసుకెళ్ళి ఎవరైతే ఏజెంట్ ఉంటారో వాళ్ళకి ఇస్తారనమాట. కడిగినప్పుడు కానీ మనకేం కలర్ ఏం పోలేదు. ఇవి వచ్చేసి బైరొడ్ల బియ్యమే అనమాట. మంచిగా మనం కజ్జీలు కానీ చేసుకోవచ్చు వీటితో. విజిల్కి అయితే పెట్టానండి రైస్ వండడానికి, చూద్దాం ఎలా ఉంటుందో అనేసి. చూడండి, రైస్ వండిన తర్వాత కానీ మనకి బైరోడ్ల బియ్యం అన్నం ఎలా ఎలా ఉంటుందో అలాగే ఉందనమాట. ఎందుకంటే బైరోడ్ల బియ్యంతో ముద్ద చేసి పచ్చి పులుసు చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఉలవలు చారు చేశాను కదా, తిన్నాను, బాగానే ఉందనమాట. ఇదే రైస్తో నేను పండగ రోజు వచ్చేసి కజ్జీలు చేశానండి. తర్వాత వచ్చేసి ఇంకా కొద్దిగా బియ్యం అయితే ఉన్నాయన్నమాట. వాటితో దోశ పోద్దామని చెప్పేసి కొన్నిగా బియ్యం అయితే నానబెట్టేసి దోశకైతే వేపించుకొచ్చానండి. దోశ కానీ చాలా బాగా వచ్చింది. పిల్లలు అయితే చాలా బాగుందని తిన్నారనమాట. ఇలాంటి చీటీలు కట్టడం వల్ల మనకు నష్టమే తప్ప లాభం ఏముండదండి. ఎందుకంటే సరుకులు మొత్తం అన్నీ ఒకేసారి తీసుకుంటాము, అన్నీ వాడుకోలేము. వాటిలో కానీ మంచిగా కొన్ని మాత్రమే ఉంటాయి, కొన్ని అయితే తక్కువ క్వాలిటీ ఇచ్చేస్తారనమాట. ఈ బెల్లం అయితే ఆరబెట్టి పెట్టాను కదండి, అది చెమ్మ ఎక్కువగా అయిపోయేసి ఇంకా బెల్లం అంతా కానీ బూజు వచ్చేసిందండి. బెల్లం మొత్తం అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. ఐదు కిలోల్లో నాలుగు కిలోలంతా బెల్లం అయితే వేస్ట్ అయిపోయిందండి. నేను వచ్చేసి ఒక కిలో మాత్రమే వాడుకున్నాను. ఇంక ఈ మొత్తం బెల్లాన్ని అంతా కానీ ఆవులకు కుడితలేకి వేసేసాను అనమాట. ముందు చీటీ కట్టిన వాళ్ళు కానీ మూడోసారి కట్టారండి. వాళ్ళు వచ్చేసి ఈసారి అయితే సరుకులు అంత మంచి క్వాలిటీ ఇవ్వలేదని చెప్పారండి. ఇలాంటి చీటీలు కట్టడం వల్ల మనకి లాభమా నష్టమా? మీరు ఎప్పుడైనా ఈ విధంగా చీటీలు కట్టి మంచి క్వాలిటీ సరుకులు తీసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching.